ప్రజలను పేదరికం నుంచి బయటకు తీసుకువచ్చే బాధ్యత ప్రభుత్వాలపైనే ఉందని, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను సమర్థవంతంగా అమలు చేసే బాధ్యత కూడా ప్రభుత్వాలపైనే ఉందని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పేదల గురించి పట్టించుకోవటం లేదని, అరాకొరాగా సంక్షేమ పథకాలు అమలు చేసి అంతా చేశామని అబద్ధపు ప్రచారం చేస్తోందన్నారు. అందువల్లనే తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సహాయ కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు.
తూర్పు నియోజకవర్గ పరిధిలోని 13వ డివిజన్ ఎలక్ట్రిసిటీ కాలనీ 9వ రోడ్డు విష్ణుప్రియ రెసిడెన్సీ అపార్ట్మెంట్ ఏరియాలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తున్న విధ్వంస పాలన గురించి ఇంటింటికి వెళ్లి ప్రచారం చేశారు. అనంతరం పార్టీ డివిజన్ అధ్యక్షుడు గద్దె ప్రసాద్ ఆర్థిక సహాయంతో కొనుగోలు చేసిన 21 కుట్టు మిషన్లను ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ గద్దె ప్రసాద్ ఒక్కరే 21 కుట్టు మిషన్లు అందజేయడం అభినందనీయమన్నారు. గతంలో ఒకసారి కరెంటు ఛార్జీలు పెంచితేనే ఉద్యమాలు జరిగేవన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 7 సార్లు విద్యుత్ ఛార్జీలను పెంచారన్నారు. చంద్రబాబు హయాంలో అనేక వందల పరిశ్రమలు నెలకొల్పారని, అనేక మందికి ఉపాధి కల్పించారన్నారు. కొన్ని వేల మందికి ఉచితంగా టైలరింగ్లో శిక్షణ ఇచ్చి ఉచితంగా కుట్టు మిషన్ను కూడా అందజేశారన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క మహిళకు ఒక్క కుట్టు మిషన్ కూడా ఇవ్వలేదన్నారు. ప్రతి కుటుంబానికి నెలకు 15,000 సంపాదించేలా చేయాలని చంద్రబాబు నాయుడు ఆలోచన అన్నారు. కార్పొరేటర్ ముమ్మనేని ప్రసాద్ మాట్లాడుతూ తూర్పు నియోజకవర్గంలోని 13వ డివిజన్కు చెందిన ఐఐటి విద్యార్థినికి 1,00,000 రూపాయలు ఫీజుతో పాటుగా ప్రతి నెల 5,000 అందజేస్తున్న మహాదాత ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అన్నారు. నియోజకవర్గంలో ఏ వ్యక్తికైనా సహాయం కావాలంటే వెంటనే గుర్తుకు వచ్చేది ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అని అన్నారు. వచ్చే ఎన్నికల్లో గద్దె రామ్మోహన్ను 70,000కు పైగా మెజారిటీతో గెలిపించుకుంటామని చెప్పారు.
అందరికీ అసలు నిల్ అనేటటువంటి అసలు అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా క్లియర్ చేసి మళ్ళీ రేపు ఎలక్షన్ కోడ్ వచ్చేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఎలక్షన్ కోడ్ కనుక వస్తే మనం మిషన్లు ఇవ్వలేము. మరి ఏదైతే మన ఆఫీసులో పెట్టుకున్నటువంటి మహిళలకి మరి వారికి న్యాయం జరగదు అనే ఉద్దేశం మీద అప్లికేషన్లు అన్నిటినీ ఉన్నటువంటి అప్లికేషన్లు అన్నింటినీ కూడా షార్ట్ అవుట్ చేసి మొత్తం క్లోజ్ చేయడం జరిగింది. అందరికి కూడా 3 సార్లుగా ఎన్ఏసి కళ్యాణ మండపంలో 110, 120, 130 ఒక్కోసారి క్లోజ్, 3 దఫాలుగా క్లోజ్ చేయడం జరిగింది. అయితే మన డివిజన్లో మరి ఆ ఇచ్చినటువంటి పరిస్థితుల్లో తర్వాత వచ్చినటువంటి మరి కొంతమందికి ఇవ్వాలనే ఉద్దేశం మీద అప్లికేషన్లు ఉంటే మన ప్రెసిడెంట్ గారు గద్దె ప్రసాద్ గారు మరి ఆయన సొంతంగా ఆయన నిధులతోటి ఈ డివిజన్లో ఉన్నటువంటి మహిళలకి నేను ఇస్తానని చెప్పి ఆయన ఇక్కడ ఈ రోజున ఏర్పాటు చేయడం జరిగింది.
మరి ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు మనిషి మనసు దోచుకున్నటువంటి మనిషిగా మా శాసనసభ్యులు మరి మేము ఎప్పుడూ అనుకుంటాం. అలాగే ఈరోజు మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఈ యొక్క లబ్ధిదారులకు, అలాగే ఈ యొక్క డివిజన్లో ఉన్నటువంటి మెయిన్ నాయకులు, అలాగే డివిజన్ నాయకులు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క కమిటీ సభ్యులు, మరి ఇతర పెద్దలందరికీ కూడా మరి మీకు తెలిసిందే, ఇందాక నుంచి పెద్దలు అనేక రకాలుగా చెబుతూనే ఉన్నారు. మరి ఆ యొక్క కార్యక్రమంలో చక్కగా ఉన్నటువంటి డివిజన్ కమిటీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి చేదోడు వాదోడుగా ఉన్నటువంటి పెద్దలు, పార్టీ నాయకులు, అలాగే అందరికీ కూడా మరి గద్దె గారు సంగతి వివరంగా చెప్పి మిమ్మల్ని ఇసుకి తెలుసుకోలేదు కనుక ఈ యొక్క చక్కటి కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ డివిజన్ నాయకులకు అందరికీ కూడా ముందుగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి గద్దె ప్రసాద్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.